భోగి నుంచి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు లా ఈ శుభవార్త చెప్తే మన సోదరి మణులను చప్పట్లు కొట్టాలి. మహిళా మణులకు ఉచిత బస్సు సౌకర్యం ముఖ్యమంత్రి గారు, రవాణా శాఖ మంత్రి గారు కలిసి అసెంబ్లీ ప్రాంగణంలో డెడికేటెడ్ టు the మన సోదరి మణులందరికీ. ఆ తర్వాత మళ్ళీ ఆరు గ్యారంటీల పథకం, ఇలా ఒక మచ్చు తునకలు, మెచ్చు తునకలు అలాంటి వాహనాలకు సంబంధించిన కంట్రోల్, వాహన నియంత్రణ, వాటి క్వాలిటీ అన్ని చూసిన శాఖకి మరి మన young and dynamic minister Ponnam Prabhakar గారు నేతృత్వం వహించడం, రవాణా.
మందితో ఈ రోడ్డును నిర్బంధించడం, కలెక్టరేట్ ఇక్కడ కావాలని. ఆ రోజు కలెక్టరేట్ ఇక్కడ కావాలంటే కలెక్టర్ రఘునందన్ రావు వచ్చి నాలుగు హైవేలు ఉన్నాయి, నాలుగు హైవేల మధ్యలో కావాలంటే ఆయననే పోయి రాజేంద్ర నగర్లో కట్టాలనుకున్న కలెక్టరేట్ను కొంగర కలాన్కు తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. ఏది చేసినా ప్రజల కోసం, ప్రజా అవసరాల కోసం, ప్రజల సంక్షేమం కోసం మనం పాటుపడతాం. అందుకే ఈరోజు ప్రజలు మనల్ని నమ్మిండ్రు, విశ్వసించిండ్రు. ప్రజల కోసం అధికార యంత్రాంగం కానీ.
నాలుగు గంటలకు ఆటో యూనియన్ ఉంది. ఎప్పుడు కూడా గతంలో మెట్రో ఏర్పడింది. ఇక్కడ మెట్రో ద్వారా నాలుగు లక్షల మంది ప్రయాణికులు ప్రయాణం చేస్తా ఉన్నారు. ఓలా, ఊబర్ అనేక రకాల కొత్త కొత్త సంస్థలు వచ్చినాయి. ఆనాడు లేని ఆందోళన ఇప్పుడున్నటువంటి కొత్త రాజకీయ పార్టీలు ఆటో వాళ్ళను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వాళ్ళకు విజ్ఞప్తి బహిరంగంగా చేస్తారు. ఒక రవాణా శాఖ మంత్రిగా, తెలంగాణ ప్రభుత్వంగా మీ పట్ల వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయం కాదు ఇది. మీకు తప్పకుండా ఏదైనా ఇబ్బంది కలిగితే ఆ సమస్యను పరిష్కరించేటువంటి ఒక సానుకూలమైన విధంగా మా ప్రభుత్వ లక్ష్యం ఉంది, మా ముఖ్యమంత్రి గారి ఆదేశం, మా ప్రభుత్వ విధానం అనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నా. తప్పకుండా అనవసరమైనటువంటి వాళ్ళ చక్కర్ల పడి ప్రొటెస్ట్ చేసి ఇబ్బంది పడే అవసరం లేదు. ఇదే రోజు నాలుగు గంటలకు సెక్రటేరియట్ లో అధికారికంగా వాళ్ళకి ఆహ్వానించినాం, రమ్మని చెప్పినాం, వాళ్ళ ఆయన్ని వింటాం. తప్పకుండా వాళ్ళకి సంబంధించిన సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి పరిష్కారం చేసి ప్రభుత్వంలో ఉన్నటువంటి క్యాబినెట్ లో చర్చ చేసి వాళ్ళ సమస్యలకు ఏమైనా ఇబ్బంది ఉంటే తొలగిస్తాం. కానీ మేము మహిళల పట్ల నిర్ణయం తీసుకుంటే దాన్ని వ్యతిరేకిస్తున్న రాజకీయ పార్టీలను అడుగుతా ఉన్నా, మీకు మహిళలకు ఉచితంగా బస్సు ఇవ్వడం అనేది ఇష్టం లేదా అని అడుగుతా ఉన్నా. అందుకే ఆటో కార్మికులను రెచ్చగొడుతున్నారా అని అడుగుతా ఉన్నా ఈ సందర్భంగా. ఏది ఏమైనా ఇలా ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఈ యొక్క రవాణా శాఖ ప్రక్షాళన, రవాణా శాఖలో ఉన్నటువంటి అనేకమైనటువంటి ప్రజా సౌకర్యాలను మెరుగైన విధంగా మారుతున్న కాలానికి రామోజీ ఫిలిం సిటీ వారి యొక్క సిఎస్ఆర్ నిధుల సహకారంతో
అరే ఎస్వీ కింద పెట్టా ఎవరు? కిందికన్నా లోగో కిందికి.
ఆర్టీఓ కార్యాలయాన్ని ప్రారంభించుకున్నాం. ఈరోజు తుర్కయాంజాల్ మున్సిపాలిటీలో ఈ యొక్క ఆర్టీఓ కార్యాలయాన్ని గౌరవ స్థానిక శాసనసభ్యుడు మల్రెడ్డి రంగారెడ్డి గారు స్థానిక కాలంలో రవాణా శాఖలో అనేకమైనటువంటి సంస్కరణలు ప్రక్షాళన చేపట్టి మారుతున్న కాలానికి అనుగుణంగా, పెరుగుతున్నటువంటి వాహనాల సంఖ్యకు అనుగుణంగా రవాణా శాఖను తీర్చిదిద్దే ప్రయత్నం కొనసాగిస్తూ ఉన్నాం, ప్రారంభిస్తూ ఉన్నాం.
యాదగిరి ఎక్కడ పోయినా లోగోలు కొంచెం పైకి తీసుకో.
రవీందర్ లోగో పైకెట్టు.
అన్ని జిల్లాల్లో కూడా ప్రజల సౌకర్యార్థము ఇప్పటికే
రవీందర్ లోగో పైకెట్టు. ఎవరి దగ్గర ఉంది పైకెట్టు?
దీని అన్ని సేవలు కూడా కంప్యూటరీకరణ చేసినప్పటికీ ప్రజల యొక్క అంశాలకు సంబంధించిన ఇబ్బందులు లేకుండా ఉండాలని ఈ కార్యాలయాన్ని అన్ని సౌకర్యాలతో ప్రారంభోత్సవం చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా రెండు వేల పద్నాలుగులో దాదాపు డెబ్బై ఒక్క లక్షలు ఉన్న వాహనాల సంఖ్య చాలా వేగంగా పెరిగి రెండు వేల ఇరవై మూడు వచ్చేటప్పటికీ కోటి అరవై ఒక్క లక్షలు దాటిపోయింది. అదే రీతిలో ఎన్ని రకాల చర్యలు తీసుకున్నప్పటికీ రోడ్డు రవాణా వారోత్సవాలను, రక్షణ వారోత్సవాలను అనేక కార్యక్రమాలు చేపట్టినప్పటికీ ప్రజల్లో ఇంకా అవగాహన కలగాల్సిన అవసరం ఉంది. ఇరవై వేల పైన యాక్సిడెంట్లు అయితే దాదాపు మూడు వేల మంది పైన చనిపోయినారు. ప్రజలందరినీ కోరుతా ఉన్నాం, ప్రయాణం రామోజీ ఫిలిం సిటీ వారి యొక్క సిఎస్ఆర్ నిధుల సహకారంతో
అరే ఎస్వీ కింద పెట్టా ఎవరు? కిందికన్నా లోగో కిందికి.
ఆర్టీఓ కార్యాలయాన్ని ప్రారంభించుకున్నాం. ఈరోజు తుర్కయాంజాల్ మున్సిపాలిటీలో ఈ యొక్క ఆర్టీఓ కార్యాలయాన్ని గౌరవ స్థానిక శాసనసభ్యుడు మల్రెడ్డి రంగారెడ్డి గారు స్థానిక కాలంలో రవాణా శాఖలో అనేకమైనటువంటి సంస్కరణలు ప్రక్షాళన చేపట్టి మారుతున్న కాలానికి అనుగుణంగా, పెరుగుతున్నటువంటి వాహనాల సంఖ్యకు అనుగుణంగా రవాణా శాఖను తీర్చిదిద్దే ప్రయత్నం కొనసాగిస్తూ ఉన్నాం, ప్రారంభిస్తూ ఉన్నాం.
యాదగిరి ఎక్కడ పోయినా లోగోలు కొంచెం పైకి తీసుకో.
రవీందర్ లోగో పైకెట్టు.
అన్ని జిల్లాల్లో కూడా ప్రజల సౌకర్యార్థము ఇప్పటికే
రవీందర్ లోగో పైకెట్టు. ఎవరి దగ్గర ఉంది పైకెట్టు?
దీని అన్ని సేవలు కూడా కంప్యూటరీకరణ చేసినప్పటికీ ప్రజల యొక్క అంశాలకు సంబంధించిన ఇబ్బందులు లేకుండా ఉండాలని ఈ కార్యాలయాన్ని అన్ని సౌకర్యాలతో ప్రారంభోత్సవం చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా రెండు వేల పద్నాలుగులో దాదాపు డెబ్బై ఒక్క లక్షలు ఉన్న వాహనాల సంఖ్య చాలా వేగంగా పెరిగి రెండు వేల ఇరవై మూడు వచ్చేటప్పటికీ కోటి అరవై ఒక్క లక్షలు దాటిపోయింది. అదే రీతిలో ఎన్ని రకాల చర్యలు తీసుకున్నప్పటికీ రోడ్డు రవాణా వారోత్సవాలను, రక్షణ వారోత్సవాలను అనేక కార్యక్రమాలు చేపట్టినప్పటికీ ప్రజల్లో ఇంకా అవగాహన కలగాల్సిన అవసరం ఉంది. ఇరవై వేల పైన యాక్సిడెంట్లు అయితే దాదాపు మూడు వేల మంది పైన చనిపోయినారు. ప్రజలందరినీ కోరుతా ఉన్నాం, ప్రయాణం.